రేపే magha pournami. దీనినే మహామాఘి అంటారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు.
అయితే ఎంతో పవిత్రమైన ఈ magha pournami వచ్చేలోపు లేదా magha pournami రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, ఈ ఒక్కటి తినిపించండి చాలు, మీకు ఉండే రకరకాల కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం వదిలిపోతుంది, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది. కటిక దరిద్రులైనా సరే కోటీశ్వర్లుగా మారిపోతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, డబ్బు వరదలాగా వచ్చి పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి magha pournami లోపు లేదా magha pournami రోజు గోవు కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
సంవత్సరానికి నెలలు 12, నెలకు ఒక పూర్ణిమ. ఇది సర్వసాధారణం. ఆకాశంలో గ్రహాలు తిరుగుతూ ఉండటం మూలాన అమావాస్యలు, పూర్ణిమలు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాల బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు అని మనం లెక్కలు వేసి అనుకున్నవే. దీనినే క్యాలెండర్ అంటాము. తిథుల్లో ఏ పూర్ణిమ అయినా సరే ఆ పూర్ణిమకు సంబంధించిన దేవతా ఆరాధన చేస్తే ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. పూర్ణిమ నాడు తెల్లవారుజామున వెళ్ళి సముద్ర స్నానం చేయటం మంచిది. పూర్ణిమలలో కెల్లా మాఘమాసంలో వచ్చే పూర్ణిమ, కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమ, వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమలు ఎంతో విశిష్టమైనవి. ఆ పూర్ణిమలలో చేసే దేవతారాధన మరింత శ్రేష్టమైనది. మహామాఘి అలభ్య యోగం అని ఈ మాఘ పూర్ణిమను అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది విశేష ఫలితం ఇస్తుందన్నమాట. magha pournami విశిష్టత అంతా ఇంతా కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. రోజు చాలా ముఖ్యమైన రోజు. అంటే ఈ మాఘ పౌర్ణిమ చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున భక్తులు పవిత్ర నదిలో స్నానం చేయటం, దానం చేయటం మొదలైన వాటిని అనుసరిస్తారు. మాసాలన్నిటిలో కూడా మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహమూ లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. magha pournami నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయంలో ఉండే కొలనులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాలలో ఉంది.
అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానమాచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా magha pournami రోజు గంగా స్నానం చేసే వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతీతి. ఈరోజు బావి నీటితో స్నానం చేయటం వలన కూడా 12 సంవత్సరాల పుణ్యం ఫలితం లభిస్తుంది. అదే చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేయటం వల్ల 96 సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం లభిస్తుంది. పుణ్యనదీ జలాలలో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే సంగమ నదుల్లో స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్య స్థాన ఫలితం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగానది స్నాన ఫలితం కంటే 100 రెట్ల అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. ఇంత గొప్ప ఫలితం మనకు magha pournami నాడు కలుగుతుంది. ఇక్కడే ఒక ముఖ్య విషయం గమనించండి. నదీ స్నానం మంచిది అన్నారు కదా అని ఎక్కడ పడితే అక్కడ చేయరాదు. ఎందుకంటే మనము ప్రతిరోజు చేసే స్నానము శరీర శుభ్రత కోసము చేస్తూ ఉంటాము. తల శుభ్రత కోసము ప్రతిరోజు తలస్నానము చేసేవారు ఉన్నారు. విధిగా వారానికి ఒక్కసారైనా సరే తలస్నానం చేయాలి. స్నానానికి మంచినీరే వాడాలి. పూర్వము నదులన్నీ కూడా తాము పుట్టిన ప్రాంతం నుండి కొండలు అడవులు దాటి రావడము వలన నీరు స్వచ్ఛముగాను వనమూలికల మయమై ఔషధ గుణాలు కలిగి ఉండేవి. ఎటువంటి మలినాలు కానీ రసాయనాలు కానీ మురికి నీరు కలిసేవి కావు. అలా ప్రవహించే నది నీటిలో స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ప్రపంచమంతా కూడా పారిశ్రామికమైన తర్వాత జనాభా విపరీతంగా పెరగటము వలన నది ప్రాంతాలలో పరిశ్రమలు నెలకొల్పటము వలన నదీ జలాలు పూర్తిగా కలుషితమైపోయాయి. పూర్వం పుణ్యం వస్తుందనే నెపముతో నదీ స్నానాలను, నీటి ప్రవాహ స్నానాలను ప్రోత్సహించేవారు. అయితే పుణ్యం కోసం అని ప్రస్తుతం ఉన్న కలుషితమైన నదుల్లో స్నానం చేయటం ఎంత మాత్రము ఆరోగ్యప్రదమైనది కాదు. కాలంతో పాటు ఎన్నో మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఇది అంతే. ప్రతిదాన్ని శాస్త్రీయ పరముగా ఆలోచించాలి. మీరు ఆచరించబోయే నది శుభ్రంగా ఉంటేనే స్నానం చేయండి. magha pournami రోజు ఉదయం సూర్యుడు రాకముందే పవిత్ర నదీ జలాల్లో స్నానం చేసేయాలి. ఈరోజు సముద్ర స్నానం చేయటం చాలా శ్రేష్టం. అది కుదరకపోతే సంగమ స్నానం లేదా నదీ స్నానం చేయండి.
ఇవి కూడా కుదరకపోతే బావుల వద్ద, కాలువల వద్ద అయినా సరే స్నానం చేయండి. ఇవేమీ కుదరకపోతే ఇంటి వద్దే బకెట్ నీటిలో తులసి ఆకులు, పసుపును కలుపుకొని మీ కుడి చేతి బొటనవేలిని నీటిలో పెట్టి త్రిప్పుతూ 11 సార్లు గోవిందనామ స్మరణ చేసుకుంటూ ఆ నీటితో స్నానం చేయండి. ఇలా చేయటం వలన మీకు magha pournami స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా చేస్తే మీ ఒంట్లో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. దృష్టి, నరదృష్టి, కనుదృష్టి పోతుంది. శరీరం లోపలి వ్యాధులు నయమవుతాయి. దేనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు చేసే స్నానం, దానం, జపం ఎన్నో రెట్ల పుణ్య ఫలితాలను ఇవ్వటంతో పాటు జన్మల పాపాలను పోగొడుతుందని పురాణ వచనం. పూర్వజన్మలో చేసిన పాపాల వలన ఈ జన్మలో అనేక కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఇలాంటి పుణ్యతిథుల్లో చేసే పరిహారాలు, పుణ్యకర్మల వలన అలాంటి పాపాలన్నీ కూడా పోయి కష్టాలన్నీ తీరి పుణ్యం వస్తుంది. మాఘమాసం లక్ష్మీదేవికి, శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం. కాబట్టి magha pournami రోజు స్నానం చేసి లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈరోజు నువ్వులతో చేసిన పదార్థాలు ఖచ్చితంగా తినాలి. ఇలా తింటే మీ ఒంటికి తెలియని దివ్యశక్తి వస్తుంది. చంద్రుడు అత్యంత వెలుగులతో 16 కళలతో ప్రకాశిస్తున్న సమయంలో మీరు నువ్వులతో చేసిన పదార్థాలు తినటం వలన ఆ శక్తిని మీ శరీరం గ్రహించి ఆరోగ్యంగా జీవిస్తారని నమ్మకం. అందుకే magha pournami రోజు నువ్వులతో చేసిన పదార్థాలు లేదా నువ్వులు తప్పక తినాలి. ఈరోజు శివ ఆరాధన చేయటం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈరోజు ప్రదోషకాలంలో శివాలయాన్ని దర్శించి నువ్వుల నూనె దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈరోజు శివుడికి మారేడు దళం సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది.
అయితే ఎంతో పవిత్రమైన గోవు కనిపిస్తే magha pournami లోపు లేదా magha pournami రోజు ఇలా చెయ్యండి చాలు, డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. magha pournami రోజు లేదా magha pournami లోపు ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపిస్తే వృత్తి వ్యాపారాల్లో చేసే ఉద్యోగాల్లో మంచి పురోభివృద్ధి కలుగుతుంది. magha pournami రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు, దైవ చింతన పెరుగుతుంది. అలాగే magha pournami రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును ఏదైనా పదార్థాల్లో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ magha pournami రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసినంత ధైర్యం వస్తుంది.
బాగా అప్పులు ఉన్నవారు magha pournami రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. magha pournami రోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చిశనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ magha pournami రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. magha pournami రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఈరోజు గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు magha pournami రోజు గోమాతకు గోధుమ పిండి, బెల్లం కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి, బెల్లము కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఈ magha pournami రోజు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్నవారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టినా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి, పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. magha pournami రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా magha pournami రోజు లేదా మాఘ పౌర్ణమిలోపు గోవు కనిపిస్తే ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. సనాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని ఋషులు పెద్దలు చెప్పేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్య అభివృద్ధి, ఐశ్వర్య అభివృద్ధి జరగాలంటే కేవలం గో సంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. గో సంపద ఉన్నవాళ్ళు ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటాడనేది శాస్త్రరీత్యా కూడా యథార్థమే అని చెప్తూ ఉన్నారు. శాస్త్రాలన్నీ శ్రీమాత, భూమాత, మాతృదేవత, గోమాతలు పూజనీయములైనవని ఘోషిస్తూ ఉన్నాయి. లోని తల్లి వలన జీవితం లభిస్తుంది. ఆ లభించిన జీవితాన్ని ఉత్కృష్టమైన పదంలో నడిపించడానికి జగజ్జనని దయ అవసరం అవుతుంది. ఆ జగజ్జనని భూమాత రూపంలో మానవునికి సహాయకారిగా మారుతుంది. ఆ తరువాత గోమాత రూపంలో అతనికి అన్ని సంపదలను ఇచ్చి ఉన్నతుణ్ణి చేస్తుంది. ఈ తల్లుల వలె సంపూర్ణ ఆయుస్సును, ఆరోగ్యాన్ని మనిషి పొందుతున్నాడు. అంతేకాదు, మానవుని మనసును భగవంతుని వైపు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తుంది.
గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమాల్లో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము, పాలు, పెరుగు, నెయ్యి ఇలా ఇవన్నీ అత్యంత పవిత్రమైనవే. గోదానం సర్వోత్కృష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలుంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం చేస్తారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. గృహ ప్రవేశ సమయంలో గోవును ముందుగా గృహంలోనికి తీసుకువెళ్ళటం మన ఆచారం. గోవును రక్షించటం అంటే పరమాత్మను పూజించటమే. ఒక గోవు తన జీవితకాలంలో సగటున 25 సంవత్సరాల మందికి ఆకలి తీరుస్తుందని చెప్తూ గోవును వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని పెద్దలు చెప్పారు. మన తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాల సమయం గడపటం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. తర్వాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగటం వల్ల మన వ్యాధి నయం అవుతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవులకు ఉన్నాయి.
magha pournami అనేది చాలా మంచి రోజు. ఈ రోజు ఏ పరిహారం చేసినా కలిసి వస్తుంది, మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. చాలామంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా మానవులను పీడించే సమస్య ఆర్థిక బాధలే. డబ్బే కష్టాలను అనుభవించేలాగా చేస్తూ ఉంటుంది. కష్టాలను అనుభవిస్తూ ఉంటారు డబ్బు సమస్యల వలన. ఎందువలన సమస్యలు వస్తున్నాయో కూడా అర్థం కాదు కొందరికి. magha pournami రోజు రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే ఈ ఆకులను తెచ్చి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లోని దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఉండే నరదృష్టి, నరఘోష కూడా తొలగిపోతుంది. అంతేకాదు మీ ఇంట్లోని అశాంతి, ఆర్థిక సమస్యలు కూడా సులువుగా పోతాయి. మరి ఆ ఆకు ఏమిటంటే గార ఆకులు. ఈ magha pournami రోజు గార మండలను తెచ్చుకుని వాటిని దారంతో తోరణంలాగా కట్టుకుని మీ ఇంటి సింహద్వారం వద్ద కట్టండి. ఇలా కడితే ఇంట్లోని నకారాత్మక శక్తులు, నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. గార చెట్టు ఎక్కువగా పల్లెటూర్లలో లేదా రోడ్ల పక్కన కనిపిస్తూ ఉంటుంది. ఇవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. కనుక పౌర్ణమి రోజు కనీసం ఒక గార మండను తెచ్చుకుని ఇంటి ముందు కట్టినా సరే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. శత్రు బాధలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అయితే ఈ గార చెట్టు చాలా రేరుగా కనిపిస్తూ ఉంటుంది. పట్నాల్లో ఉండే వారికి అస్సలు గారమండలు దొరక్కపోవచ్చు. కనుక అలా గారమండలు దొరకని వారు ఈ magha pournami రోజు రావి ఆకు, మామిడి ఆకు, మర్రి ఆకులను లేదా రావి, మామిడి, మర్రి చెట్టు కొమ్మలను తెచ్చుకుని వాటిని పసుపు రంగు దారంతో తోరణంలాగా కట్టి ఈ తోరణాన్ని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా magha pournami రోజు రావి, మామిడి, మర్రి ఈ మూడు ఆకులను కలిపి డోర్ దగ్గర కట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. నరదృష్టి, కనుదృష్టి, దృష్టి దోషాలు మొత్తం తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న అశాంతి, ఆర్థిక సమస్యలు నశిస్తాయి. ఇలా ఎవరైతే magha pournami రోజు గారమండలను కానీ, రావి, మామిడి, మర్రి కొమ్మలను కానీ గుమ్మానికి కడతారో వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ కొమ్మలు ఏమీ దొరకపోతే కనీసం మామిడి తోరణాలైనా సరే రేపు పౌర్ణమి రోజు గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. కాబట్టి మీరు కూడా రేపు magha pournami రోజు గుమ్మానికి ఈ ఆకులను లేదా కొమ్మలను కట్టి కష్టాలన్నీ కూడా, దరిద్రాలన్నీ కూడా, బాధలన్నీ కూడా తొలగించుకోండి. లక్ష్మీ కటాక్షంతో సంతోషంగా జీవించండి.